హాయ్ ఎవ్రీవన్, సమ్మర్ స్టార్ట్ అయింది కదండి. కర్బూజా ఫ్రూట్ సలాడ్ని మేము ముందుకు తీసుకువచ్చేసానండి. సమ్మర్లో చాలా హెల్త్కి మంచిదండి, చలవ చేస్తుంది. సో ఏ విధంగా చేయాలో చూసేద్దామా? ఎంతో టేస్టీ అయిన కర్బూజా ఫ్రూట్ సలాడ్ అండి. చూస్తుంటేనే తాగాలనిపిస్తుంది కదా. మరి ఆలస్యం దేనికి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. Welcome to SaiHarika Talks YouTube channel. Channel first time కనుక చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా స్టవ్ పై గిన్నెను పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. గిన్నె హీట్ అయిన తర్వాత మిల్క్ని వేసుకోవాలి. నేను హాఫ్ లీటర్ మిల్క్ని అయితే వేసుకున్నాను. Half litre milk fifteen minutes ముందుగా సగ్గుబియ్యాన్ని నానబెట్టుకొని ఉంచుకోవాలి వాటర్లో. హాఫ్ లీటర్ పాలకి వన్ కప్పు సగ్గుబియ్యాన్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని కర్బూజా ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ చేసుకోవాలండి. పాలైతే మరిగిపోయాయండి. పొంగొచ్చిన తర్వాత ముందుగా నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యాన్ని వేసేసుకోవాలి. సగ్గుబియ్యం వేసేసిన వెంటనే ఒకసారి కలుపుకోవాలి. ఇన్ కేసు కలపకపోతే సగ్గుబియ్యం అనేవి అడుగంటేస్తాయి. చూసుకొని కలుపుకోండి. టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి.
మిక్సీ జార్లో కర్బూజా ఫ్రూట్ని మిక్స్ చేసుకున్నాం కదండి.
కర్బూజా అయితే ఒక కాయని తీసుకున్నానండి నేను. ఒక కర్బూజా కాయకి షుగర్ హాఫ్ కప్పు షుగర్ని అయితే యాడ్ చేశాను. షుగర్ ఎక్కువ వేసుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి, మేమైతే తక్కువే వేసాను నేను. పచ్చి పాలనే వేసుకోవాలి, కూలింగ్ పాలు అయితే కూలింగ్గా ఉంటుంది. నేను ఫ్రిడ్జ్లో పాలనే వేసానండి, కూల్గా ఉంటాయని. జ్యూసీగా వచ్చేటట్టు మిక్సీ చేసుకోవాలి. ముందుగా మరుగుతున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదండి,
దాన్ని మరలా ఒకసారి కలుపుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు సగ్గుబియ్యం ఉడికేంత వరకు ఉడికించుకొని టూ టేబుల్ స్పూన్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ ముందు ఒక బౌల్లో వాటర్ వేసుకొని సబ్జా గింజల్ని నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న సబ్జా గింజల్ని మరుగుతున్న పాలల్లో సబ్జా గింజల్ని వేసేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇదే విధంగా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మరిగించుకోవాలి. హై టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మంటని ఉడికించుకోవాలి. ఒక బౌల్ని తీసుకొని టూ టేబుల్ స్పూన్ మిల్క్ను వేసుకోవాలి. మిల్క్లో కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇన్ కేసు కస్టర్డ్ పౌడర్ లేకపోతే కార్న్ఫ్లోర్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడర్ని అన్నా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని మరుగుతున్న పాలు ఉన్నాయి కదండి, ఆ పాలల్లో వేసుకోవాలి.
మరుగుతున్న పాలల్లో వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఒకసారి కలుపుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. థిక్నెస్ అనేది రావడం కోసమే ఈ కస్టర్డ్ పౌడర్ని వేసుకుంటామండి. అదే కాదు, టేస్ట్ కూడా ఉంటుంది. సలాడ్ అనేది రెడీ అయిపోయిందండి. ఈ విధంగా కుక్ చేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన సలాడ్ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు దీనిని చల్లార్చుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. ముందుగా మిక్సీ చేసుకున్న కర్బూజా జ్యూస్ ఉంది కదండి, దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకున్న జ్యూస్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సర్వ్ చేసుకోవడానికి ఒక గ్లాస్ తీసుకోవాలి. ఆ గ్లాస్లో హనీ ఉంటే హనీ అనేది ఆప్షనల్ అండి, మీ ఇష్టం. నేనైతే హనీని వేస్తున్నా. హనీని గ్లాస్ చుట్టూ స్ప్రెడ్ చేసుకొని చుట్టెంపులా స్ప్రెడ్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న గ్లాస్లో ముందుగా ప్రిపేర్ చేసుకున్న సలాడ్ ఉంది కదండి, చల్లారబెట్టుకొని వేసుకోవాలి. కొంచెం కొంచెంగా గ్లాస్లో వేసుకోవాలి. సర్వ్ చేసుకోవడం చాలా సింపుల్ అండి. మన ఇంట్లో ఉండే ఐటమ్స్తో సర్వ్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం. ముందుగా మిక్సీ చేసుకున్న కర్బూజా మిశ్రమం ఉంది కదండి, దాన్ని వేసుకోవాలి. వేసుకొని కర్బూజాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి పైన స్ప్రెడ్ చేసుకోవాలి. నేనైతే ట్రూటీ ఫ్రూటీ ఉంటాయి కదండి, అవి కూడా వేసాను. ట్రూటీ ఫ్రూటీ వేసి కుంకుమ పువ్వు అయితే అవైలబుల్గా ఉందండి నా దగ్గర, అది వేసి గార్నిష్ చేశాను. బాదం, జీడిపప్పు, పిస్తా కూడా వేసుకోవచ్చు. నేను మర్చిపోయానండి, మా ఇంట్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి, బట్ వీడియోలో వేయడం మర్చిపోయాను. అవి ఉంటే అవి కూడా వేసుకోండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. లెమన్ అయితే ఈ విధంగా కట్ చేసుకొని పెట్టాను. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మస్క్ మిలన్ షర్బత్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే బాగా సూపర్గా ఉందండి. ఐస్ క్యూబ్స్ని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి. మా వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Please subscribe. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మా ఛానల్ని ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసినట్లయితే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching. మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.